సీఎం కార్యక్రమానికి సాక్షిని ఒక రకంగా వెలేశారు. ఇక ఇక నుంచి ముఖ్యమంత్రి కార్యక్రమాలకి సాక్షి రావద్దట, మీడియా పాసులు కూడా ఇవ్వమని తేల్చి చెప్పేశారట. అసలు ఆ ఊర్లోనే ఉండొద్దు అని చెప్పి సాక్షి విలేకరికి పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేశారట. ఇది ఎక్కడ జరిగిందంటే చిత్తూరులో. ముఖ్యమంత్రి హోదాలో Chandrababu పాల్గొంటున్న ప్రభుత్వ కార్యక్రమానికి సాక్షి మీడియాని రావద్దు అంటూ కూటమి ప్రభుత్వ అధికారులను ఆదేశించింది. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఒక సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి Chandrababu నాయుడు గారు హాజరు కాబోతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమం కోసం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ అన్ని మీడియా సంస్థల ప్రతినిధులకు పాసులు జారీ చేసింది. కానీ సాక్షి మీడియా ప్రతినిధులకు మాత్రం పాసులు ఇవ్వలేదు. దీని మీద ప్రశ్నిస్తే మిమ్మల్ని సీఎం ప్రోగ్రామ్కి రావద్దన్నారు అంటూ సమాచార శాఖ అధికారులు చెప్పుకొచ్చారట. అంటే ఒకటి, మీడియాని మీడియాలా చూడాలి, అది జగన్మోహన్ రెడ్డిదా లేదంటే Chandrababu నాయుడు గారిదా Pawan కళ్యాణ్ గారిదా అనేది కాదు. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి సాక్షి మీడియా జగన్మోహన్ది కాబట్టి పూర్తిగా పక్కన పెడుతున్నారు. రేపొద్దున్న ఇదే సంస్కృతి కంటిన్యూ అయితే రేపొద్దున్న వీళ్ళ అధికారంలోకి వస్తే అదే చేస్తారేమో. ఈనాడుకి లేదంటే టీవీ ఫైవ్కి ఆంధ్రజ్యోతికి వీళ్ళందరికీ కూడా మేము పాసులు ఇవ్వం లేదంటే మేము ఎక్రిడేషన్లు ఇవ్వం అంటే ఊరుకుంటారు. అప్పుడు జర్నలిజం విలువలు ఏవైనా అంటారు, జర్నలిజాన్ని ఎందుకు ఇలాగ స్వేచ్ఛను హరిస్తున్నారు అంటారు, ఆర్టికల్ నైన్టీన్ ఏ ఇవన్నీ చెప్పుకొస్తారు. కాకపోతే మరి ఇప్పుడు ఇది ఏంటి అనేది ఏది ఏమైనా మీడియా మీద ఇలా పెత్తనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.